ఒక అరణ్యములో రెండు రాళ్లు ఉండేవట. ఆ రెండు రాళ్లు మార్గం పక్కన ఉండేవి. అయితే ఒక రాయి సూదిగా ఉండేది, ఒక రాయి బల్లపరుపుగా ఉండేదట. ఆ మార్గం ముట వెళ్ళిపోతున్న వాళ్ళందరూ కూడా ఆ బల్లపరుపుగా ఉన్న రాయి మీద కూర్చుని సేదతీరి వెళ్ళిపోతుండేవారు. ఆ సూది రాయి అనేది నువ్వు బల్లపరుపుగా ఉండబట్టి నీ మీద కూర్చుంటున్నారు, నేను సూదిగా ఉండబట్టి నా మీద ఎవ్వరు కూర్చోవట్లే, నేను తెలివైన దాన్ని అనుకునేది. అయితే అదే గ్రామంలో పక్కనున్న గ్రామంలో ఒక ఆలయ నిర్మాణం జరుగుతుంది. ఆలయంలోకి ఒక పవిత్రమైనటువంటి దేవతామూర్తి విగ్రహం తయారు చేయటానికి ఒక అందమైనటువంటి ఒక మంచి రాయి కోసం వెతుకుతున్నారు. ఆ గ్రామస్తులందరూ అటు వెళుతూ పరీక్ష చేస్తే ఈ బల్లపరుపుగా ఉన్న రాయి చాలా శ్రేష్టమైన రాయిగా గుర్తించారు. సరే అని చెప్పి ఆ వాళ్ళందరూ కూడా రాయిని తీసుకుని ఒక ట్రాలీ మీద వేసుకుని బయలుదేరుతూ పక్కనున్న ఈ సూది రాయిని కూడా ఎక్కించేశారు. అలా తీసుకెళ్లిన తర్వాత ఒక చోట పెట్టి ఆ రాయిని చెక్కడానికి ఒక శిల్పిని రప్పించారు. ఆ శిల్పి చక్కగా ఆ యొక్క రాయిని చెక్కుతూ ఎంతో దాని నైపుణ్యంతో ఒక సుందరమైనటువంటి ఆకృతిని తయారు చేస్తున్నాడు. అప్పుడు కూడా ఆ సూదిరాయి అంటుంది, చూసావా నువ్వు చాలా మందికి ఉపయోగపడ్డావు అనుకుంటున్నావు, కానీ నిన్ను చూడు శిల్పి ఎలా చెక్కుతున్నాడో, పదే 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 కొడుతున్నాడు, నువ్వు కష్టాలను నీకు కనుక అనుభవించు, నీ కర్మ కనుక నేను ఇలానే హాయిగా ఉంటాను అనుకుంటున్నాను. సరే ఆ అందమైనటువంటి ఆ దేవతామూర్తి తయారైంది. తర్వాత ఆ యొక్క ఆలయ ప్రతిష్ఠ సమయం ఏతించింది. ఆ సమయానికి అందరూ కలిసి ఆ యొక్క విగ్రహానికి చక్కటి పూజలు అవి చేసి అందరూ కలిసి ఊరేగింపుగా ఆ యొక్క విగ్రహాన్ని తీసుకుని ఎన్నో పూలమాలతో అలంకరించి ఆలయానికి తీసుకెళ్లి ప్రతిష్ఠ చేశారు. ఆ విగ్రహాన్ని చక్కగా అక్కడ ప్రతిష్ఠ చేసిన తర్వాత అందరూ కొబ్బరికాయలు కొడదాం అనుకున్నారు. మరి కొబ్బరికాయలు కొట్టడానికి ఏం కావాలి? రాయి కావాలి. ఏమిటా అని చూస్తే పక్కన ఉన్న సూదున్న ఉన్న రాయి కనిపించింది. వెంటనే తీసుకెళ్లి దాన్ని అక్కడ పెట్టి అందరూ వెళ్ళి ఒక్కొక్కళ్ళు ఆ కొబ్బరికాయ కొట్టి దాన్ని నెత్తి మీద పట్టుకెళ్ళి లోపల ఉన్నటువంటి ఆ దేవతామూర్తి రూపంలో ఉన్నటువంటి ఆ విగ్రహాన్ని పెట్టి అందరూ నమస్కరిస్తూ ఉంటారు. అప్పుడు అనుకుంటుంది అది, చూసావా నేను చేసుకున్న కర్మ ఇలా ఉంది కనుక నాకు ఇలా వచ్చింది, కనుక ఏది చేస్తే అదే వస్తుందని అప్పటికి తెలుసుకుంటుంది ఆ సూదరే. కానీ చేతులు కాలేగా ఆకులు పట్టుకున్న పట్టుకున్నట్టుగా తర్వాత అది ఏం చేయలేకపోతుంది. కావున మనం సమయం ఉన్నప్పుడే మన సమయాన్ని వృధా చేసుకోకుండా చక్కగా మనం సద్వినియోగపరుచుకుని భగవంతునికి చేరువుగా వెళ్లే ప్రయత్నం చెయ్యాలి. హరి ఓం తత్సత్.